అసలు విషయం ఏమిటంటే, సాక్షిలో ప్రచురించిన ఒక ఈ వార్త ప్రకారం టీవీ ఫైవ్ అధినేత సాంబశివరావు మరియు ఏబీఎన్ రాధాకృష్ణపై సీరియస్ అయ్యారు Y C P legal cell chairman Ponnavolu Sudhakar Reddy. తప్పుడు వార్తలు ప్రచారం ప్రసారం చేస్తారని వారిపై న్యాయపరమైన చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నారని ఈ కథనం సారాంశం. ఈ వివరాల ఆధారంగా సాంబశివరావు మరియు రాధాకృష్ణలపై ponnavolu sudhakar reddy కేసు పెట్టేందుకు ఎలా ప్లాన్ చేస్తున్నారో వ్యూహాత్మక వ్యాసం ఇక్కడ ఇస్తున్నాను. తమ నాయకుడిపై, పార్టీపైన అసత్య ఆరోపణలు చేస్తూ ప్రజల్లో అపవాదు కలిగించేలా కథనాలు అల్లుతున్నారని, దానికి కొన్ని మీడియా సంస్థలు, ముఖ్యంగా TV five Sambasivarao, A B N Radhakrishna సారథ్యంలోని ఛానళ్లు అండగా నిలుస్తున్నాయని వైసీపీ శ్రేణులు బలంగా వాపోతున్నాయి. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయ విభాగం చైర్మన్ ponnavolu sudhakar reddy తనదైన శైలిలో ధీటైన సమాధానం చెప్పేందుకు సిద్ధమవుతున్నారనే వదంతులు మీడియా వర్గాల్లో గుప్పుమంటున్నాయి. ఆయన కేవలం నోటి మాటకే పరిమితం కాకుండా తమ పార్టీ పరువుకు భంగం కలిగించిన వారిపై న్యాయ పోరాటం చేయాలని నిర్ణయించుకున్నారని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఈ పరిణామం విపక్ష మీడియాను కలవరానికి గురిచేసిందని జగన్ సపోర్టర్లు అంటున్నారు. ponnavolu sudhakar reddy ముఖ్యంగా టీవీ ఫైవ్ సాంబశివరావు, ఏబీఎన్ రాధాకృష్ణలపై కేసులు పెట్టేందుకు పకడ్బందీ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారని తెలుస్తుంది. వారి ప్రసారాలు, కథనాలు ఏ విధంగా పార్టీ ప్రతిష్టను దిగజార్చాయో, సామాన్య ప్రజలకు తప్పుదోవ పట్టించాయో నిర్ణయించడానికి అవసరమైన అన్ని ఆధారాలను సేకరించాలని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. తప్పుడు సమాచారాన్ని, వ్యక్తిగత దో దూషణలను ప్రసారం చేసేందుకు గాను క్రిమినల్ మరియు సివిల్ పరువు నష్టం దావా వేయాలని ఆయన యోచిస్తున్నారని సమాచారం. దీనివల్ల ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్న వారికి భవిష్యత్తులో ఓ గుణపాఠం అవుతుందని వైకాపా ఆశాభావం వ్యక్తం చేస్తుంది. TV five Sambasivarao, A B N Radhakrishna వంటి మీడియా దిగ్గజాలపై నేరుగా న్యాయ పోరాటం చేయడం అనేది ఒక సాధారణ నిర్ణయం కాదని, ఇది ఒక పెద్ద పోరాటమని వైసీపీ నాయకులు అభిప్రాయపడుతున్నారు. మీడియా స్వేచ్ఛ ముసుగులో తమకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని, దీనికి అడ్డుకట్ట వేయాలంటే కోర్టుల ద్వారా కోర్టుల ద్వారానే సాధ్యమవుతుందని ponnavolu sudhakar reddy బృందం దృఢంగా విశ్వసి విశ్వసిస్తుందంటూ, అందుకే తమ పార్టీపై ప్ర ప్రసారమైన ప్రతి నిరాధారమైన కథనాన్ని, ప్రతి చర్య కార్యక్రమాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తానని, వాటిలో ఉన్న అబద్ధాలను, వక్రీకరణను గుర్తించి గుర్తించే పనిలో ఉన్నారని వినికిడి. ఈ ఆధారాలతో కోర్టులో పటిష్టమైన వాదన వినిపించాలని వారు భావిస్తున్నారంట. ఈ కేసుల పరంపర మొదలైతే సాంబశివరావు, రాధాకృష్ణ నేతృత్వంలోని మీడియా సంస్థలకు న్యాయపరమైన చిక్కులు తప్పవని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. తప్పుడు ప్రసారాల లెక్క చెప్పాల్సిన సమయం ఆసన్నమైందని జగన్ అనుకూల వర్గాలు అంటున్నారు. పరువు నష్టం దావాతో పాటు అవాస్తవాలను ప్రసారం చేయకుంటే స్టే విధించేలా ఆదేశాలు కోరే అవకాశం కూడా ఉందని న్యాయ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ న్యాయ పోరాటం మీడియాలో ఒక పెద్ద చర్చకు దారితీస్తుందని, ఎవరు సరైన వారు, ఎవరు తప్పు చేశారనే విషయం కోర్టులో తేలుతుందని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. ఈ పరిణామం విపక్ష గుండెల్లో గుబేలు రేపుతుందని వైకాపా నాయకులు పేర్కొంటున్నారు. ponnavolu sudhakar reddy ఈ పోరాటాన్ని కేవలం పార్టీ పరువు కోసమే కాకుండా ప్రతి పత్రికా విలువలు, నిష్పక్షతను కాపాడడం కోసం చేస్తున్నారని వైసీపీ మద్దతుదారులు అంటున్నారు. పసు పసుపు పత్రికలు అని వారు సంబోధించే ఈ మీడియా వ్యవహారం ఇకపై సాగదని, న్యాయస్థానంలో వారి నిజస్వరూపం బయటపడుతుందని వైకాపా ఆశిస్తోంది. ఏదేమైనా ponnavolu sudhakar reddy వేయబోయే కేసులు మీడియా వర్గాల్లో ఒక సంచలనం సృష్టించడం ఖాయమని, ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త అధ్యాయానికి తెరలేపుతుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఈ పరిణామంపై మీడియా సంస్థల స్పందన ఎలా ఉంటుందో వేచి చూడాలి.